ఇందులో అమ్మవారి యొక్క సంబోధన నగపతి పతాకే. హిమవత్ పర్వత రాజ వంశానికి పతాకం వలె ఉన్నావు తల్లి అంటే ఆ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న తల్లి. పతాకం అంటే పైకి ఎగరవేస్తాం కదా, ఆయన వంశానికి పేరు తెస్తున్న తల్లి అని సంబోధన అన్నమాట. ఇది కూడా అమ్మవారి యొక్క వక్షోజముల గురించే చెప్తున్నారండి. మాతృభావన అవి ఎలా ఉన్నాయంట? అమృత రస మాణిక్య కుతుపం. అమృత రసాన్ని, ఆ క్షీరాన్ని త్రాగే కదండి ప్రతి జీవికి లబ్ధి పొందుతున్నాడు. పత్రహరితం రూపంలో చెట్లు మొక్కలు ఇవి పొందుతున్నాయి. ప్రాణశక్తి రూపంలో మనం పొందుతున్నాము. అమ్మవారి యొక్క వక్షోజాన్ని సూర్యచంద్రునితో పోలుస్తారనమాట. సూర్యుడు పోషకకారుడు, చంద్రుడు ఔషధి స్వరూపుడు. అమూతే వక్షోజౌ అమృతరస మాణిక్య కుతుబో. గట్టిగా ఉన్నాయన్నమాట. అంటే గట్టిగా మృదుత్వం రెండు కలిపి కూడి ఉన్నాయి. అమృత స్రావాన్ని స్రవిస్తున్నాయి. ద్విరదవదన క్రౌంచదలన, గణేశుడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ తీసుకొని వాళ్ళు ఎప్పుడూ బాలురుగానే ఉన్నారట. అవిదిత వధు సంగరసికు, వాళ్ళు ఏ విధమైన స్త్రీని ఎప్పుడూ పొందలేదు, బాలురుగానే ఉన్నారు. బాలురు దేనికి సంకేతం? వర్తమానానికి సంకేతం. ఆనందానికి ఆహ్లాదంగా జీవనం సాగించాలి, అది బాలురకు సంకేతం. అన్నీ మర్చిపోతారు. మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, వాళ్ళ యొక్క శక్తులవి, ఆ శక్తులనే వాళ్ళ యొక్క భార్యలుగా చెప్తారు, సిద్ధి బుద్ధి అని సుబ్రహ్మణ్యుడికి. యాక్చువల్గా అదేంటంటే కూడా చెప్తానండి. ఇక్కడ సిద్ధి గురించి ఏం చెప్తున్నారంటే, భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చంద్రుడు కన్యా రాశిలోని హస్త నక్షత్రంలో నుండును. ఆనాడు రాత్రిపూట ఆకాశంలోని తారలను చూచినచో హస్త నక్షత్రపు తారల కూటమి వద్ద జీడిపప్పు ఆకారంలో చంద్రుడు కనబడును. చంద్రుడనగా మనస్సు, చంద్ర మా మనసో జాతః అని పురుష సూక్తంలో ఉంటుందన్నమాట. హస్తం అనగా చెయ్యి, అనగా గణేష చతుర్థి రోజున చంద్రుడు అను మనస్సు హస్త నక్షత్రము అను చేతిలో నుండును. కార్యమును సంకల్పించున్నది మనస్సు కాగా దానిని చేయునది చెయ్యి. కర్మేతి హస్తయోహో. మనస్సు చేతిలో ఉండుట అనగా సంకల్పము చేతిలోనే ఉండుట. సంకల్పించు మనస్సు పనిని చేయుట చేతిలోనే ఉన్నప్పుడు ఇక ఆ పని ఎంతో బాగుగా జరుగును కదా. ఇది కార్యసిద్ధిని అనమాట సూచించు యోగము. ఇటువంటి సిద్ధిని కలిగిన వాడు గణేశుడు.
అయితే సిద్ధి గణేశుల సిద్ధి గణేశులు భార్యాభర్తల సంబంధం ఇంత మాత్రమేనని గ్రహించవలెను మనము. సిద్ధిని కలిగిన వాడు గణేశుడు. దీనిని అర్ధవాద కథగా పురాణములలో తెలిపిరి అనమాట. సిద్ధి గణేశుల భార్యాభర్తల సంబంధము అని. బుద్ధి గురించి ఏం చెప్తున్నారు? గణేశ చతుర్థి నాడు మనస్సు అను చంద్రుడు కన్యారాశిలో హస్తా నక్షత్రంలో నుండునని చెప్పబడినది కదా. హస్తా నక్షత్రము కన్యారాశిలో పది డిగ్రీల నుండి ఇరవై ఐదు డిగ్రీల వరకు ఉండును. ఈ డిగ్రీలకు మధ్యలోనే పదహైదు డిగ్రీలు కూడా వచ్చును. కన్యారాశిలోని పదహైదు డిగ్రీలు బుధునకు ఉచ్చ అన్నమాట. మనస్సు అను చంద్రుడు పరిపుష్టమైన నైపుణ్యం గల బుద్ధిని సూచించు బుధుని ఉచ్చస్థితిని తెలియజేయు డిగ్రీ వద్ద ఉండుట వలన ఆ గణేశునికి అటువంటి వివేకము, నైపుణ్యము, నైశిత్యము గల బుద్ధి ఉండును. ఇటువంటి బుద్ధిని కలిగిన వాడు అని ఆ బుద్ధి ఆయన భార్య వంటిదని చెప్పిరి. దీనిని అర్ధవాద కథగా పురాణంలో తెలిపారనమాట. బుద్ధి గణేశుల భార్యాభర్తల సంబంధము ఇంత మాత్రమే. మరి వల్లి గురించి అంటే అదే దేవ దేవసేన వల్లి గురించి ఏమంటున్నారంటే, శుక్రమును సూక్ష్మదర్శినితో జాగ్రత్తగా పరిశీలించినతో పరిశీలించినచో చిన్న చిన్న సర్పాకృతులలో శుక్రకణములు కనిపించునండి. కుమారస్వామి సర్పదేవ సర్ సర్పదేవత కదా. శుక్రము యొక్క సూక్ష్మ స్థితులలోని ధాతువులలో చిట్ట చివరి దానికి సంబంధించినది కుండలిని శక్తి. కుమారస్వామినే సుబ్రహ్మణ్య స్వామి అని కూడా అందరు. మంచి వర్చస్సు గలవాడు అని సుబ్రహ్మణ్య పదమునకు అర్థము. ఈ వర్చస్సు కుండలిని శక్తి వల్లనే వచ్చును. అందువలన కుమారస్వామిని వ్యష్టి కుండలిని శక్తికి అధిపతి అందరు. ఆ కుండలిని వలయాకారము మూడున్నర చుట్లతో మూలాధారం వద్ద ఉంటుందన్నమాట. ఇట్టి వలయాకారపు చుట్లు కుండలిని వల్లిదేవిగాను, దాని అధిపతి కాబట్టి కుమారస్వామిని వల్లీనాథునిగాను ఒక అర్థవాదకతగా పురాణంలో చెప్పారనమాట. వల్లి కుమారస్వాముల భార్యాభర్తల సంబంధం ఇంత మాత్రమే. దేవసేన విషయం ఏంటంటే, తారకాసుర సంహారార్థమే కుమారస్వామి జననం జరిగింది. అందువలన పుట్టినప్పటి నుండి కుమారస్వామి దేవతల సేనకు నాయకుడై ఎల్లప్పుడూ దేవతల సేనతోనే ఉండేవాడు. ఈ ఇల్లాలు కూడా ఆ దేవతల సేనే అను విధముగా కుమారస్వామి ఉండుట చేత దేవసేనను ఆయన భార్యగా సంకేతించి అర్ధవాదముగా పురాణ కథ వ్రాసిరి. దేవసేన కుమారస్వామి భార్యాభర్తల సంబంధం ఇంత మాత్రమేనని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే అమ్మవారి స్తన్యము త్రాగిన వారు చిన్న పిల్లలే. స్తన్యమనగా మాతృహృదయమందలి ప్రే ప్రేమామృతము. వారి పట్ల అమ్మవారి ప్రేమ అటువంటిదనమాట. అర్థమైందా అండి?
మ్యామ్ ఇంకొకసారి చెప్తారా మ్యామ్?